చదువు అంటే ఊళ్ళో కానీ స్కూల్లో కానీ కేవలం నాలుగు గోడల మధ్య మాత్రమే చదువు జరుగుతూ ఉంటుంది. దానికి గ్రామంలోనే ఏ ఒక్కరు కూడా సహకరించరు, ఏ ఎటువంటి హంగామా కూడా ఉండదు. అదే చెక్క భజన కానీ లేక బయలునాటకం కానీ లేక ఏ ఇతర కార్యక్రమం అన్నీ కూడా అంగరంగ వైభవంగా ఎంతో ఉత్సాహంగా అందరిని కలుపుకొని చేస్తూ ఉంటారు. కానీ అందుకు భిన్నంగా చదువు అంటే ఒక సంతోషకరమైన వాతావరణాన్ని కల్పించడము, చదువు అంటే పిల్లలు కానీ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్ళడము. చదువు అంటే నాలుగు గోడల మధ్య మాత్రమే కాదు, నలుమూలలా ప్రాకే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే స్కూల్లోనే ముగ్గుల పోటీ నిర్వహించి మరియు చిత్రలేఖనం పోటీ నిర్వహించి పిల్లల్లో ఉండే నైపుణ్యాన్ని బయటికి తీసే ప్రయత్నం చేసే స్కూళ్ళలో బాల మేధావి స్కూలు ప్రథమ స్థానంలో ఉంటుంది.
Problems. Every has some problems. ప్రతి వ్యక్తికి సమస్యలు ఉంటాయి, ప్రతి వ్యక్తికి సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని వాళ్ళంటే ఎవరు ఉండరు, కరెక్టే కదా? బ్రతికి ఉందంటే ఆ జీవికి ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక కష్టం ఉంటుంది, కరెక్టే కదా? కష్టం లేకపోతే అది మనిషే కాదు, జీవి కాదు. Okay, there is a Babu, he was born in nineteen nineteen sixty six. ఒక బాబు పుట్టినాడు, పంతొమ్మిది వందల అరవై ఆరులో పుట్టినాడు. When nineteen sixty six, he was born in nineteen sixty six. Their father and mother always fight, they are very disturbance. వాళ్ళ అమ్మ నాన్న ఎవరైతే ఉన్నారో రోజు కొట్లాడేవాళ్ళు, రోజు కొట్లాడేవాళ్ళు అనమాట. డిస్టర్బెన్స్ గా ఉండేది. This small boy had so much of pressure. ఈ చిన్న బాబుకి ఏమైంది? ఫుల్ ప్రెషర్ ఎక్కువైపోయింది అనమాట. డిస్టర్బ్ అయిపోయినాడు, ఫుల్ డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోయినాడు, మొత్తం డిప్రెషన్ లో వెళ్ళిపోయాడు అనమాట. Because of that parents. After that his father his father went away from home. వాళ్ళ నాన్న ఏం చేస్తాడు ఇంకా?
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, Mohan UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, Mohan UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.